హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మా పిల్లలకి ఫస్ట్ టైం భోగి పళ్ళు అయితే పోసాను. యాక్చువల్లీ మా పెద్ద బాబు మా చిన్న బాబుకి చిన్నప్పుడే ఎందుకు పోయలేదు అని అంటే, యాక్చువల్లీ నా చిన్నప్పటి నుండి, నా చిన్నప్పటి నుండి కాదు, మా డాడీ వాళ్ళ తాత వాళ్ళ చిన్నప్పటి నుండి మేమైతే సంక్రాంతి భోగి రోజు అయితే ఐనవోలు జాతరకైతే వెళ్తామన్నమాట వరంగల్ డిస్టిక్లో. సో అక్కడికే వెళ్తామన్నమాట, ఎవ్రీ ఇయర్ అక్కడికే వెళ్తాము. సో టెంపుల్లోనే ఉంటాం కాబట్టి జాతరలో నాకు ఎప్పుడు వీలు అవ్వలేదన్నమాట. ప్రతిసారి పోద్దాము పోద్దాము అని అనుకుంటున్నాను, బట్ జాతర కదా ఇంకా అంత క్రౌడ్ ఉంటుంది, బిజీ బిజీగా ఉంటుంది, ఒకటి దొరికితే ఒకటి దొరకవు అనేసి. సో ఎవ్రీ ఇయర్ అలాగే అనుకుంటున్నాను, పోయట్లేదు. ఫైనల్గా నాకైతే ఈ ఇయర్ అయితే ఛాన్స్ అయితే వచ్చింది. మా చిన్న బాబుకి మా పెద్ద బాబుకి ఇద్దరికైతే భోగి పళ్ళు అయితే పోసాను ఫస్ట్ టైము. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంట్లో పోయలేదు కదా అండ్ మేము ఇంటి దగ్గర ఉండం ఎప్పుడు అయినా కూడా సంక్రాంతికి భోగి రోజు. సో అందుకనే టెంపుల్లో, అది కూడా ఐనవోలు జాతర మల్లన్న స్వామి టెంపుల్లో పోసామని ఫుల్గా హ్యాపీ అయితే ఉండే మాకైతే. సో ఇలా అయితే మా ఇద్దరు పిల్లలకి భోగి పళ్ళది అయితే అయిపోయిందనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.